మెగా జాబ్ మేళా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సామాజికవేత్త కందకట్ల సిద్దురెడ్డి. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని రాజ్మహల్ ఫంక్షన్ హాల్లో వేదికగా బుధవారం నాడు జాబ్ మేళా కందకట్ల సిద్దురెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్దురెడ్డి మాట్లాడుతూ యువకులు ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉండకుండా జాబ్ చేసుకోవడం ఎంతో మంచిదని, సమయాన్ని వృధా చేసుకోకుండా జాబ్లో చేరి ఉపాధి చేసుకోవాలని సూచించారు. వందకు పైగా కంపెనీలకు సంబంధించిన వివిధ రకాల జాబులు ఇంటర్వ్యూల ద్వారా జాబ్ మేళా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని తెలిపారు. సామాజిక సేవ చేయడం ఎంతో ఇష్టమని, కనుక నేను సొంత నిధులతో వివిధ రకాల కంపెనీలతో మాట్లాడి యువకులకు ప్రోత్సాహం ఇవ్వడం నా యొక్క గమ్యమన్నారు. రాబోయే రోజుల్లో సామాజిక సేవ కోసం ముందడుగులో ఉంటానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
కాంటాక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మన్నన్ ఖాన్ కూడా ప్రతి కంపెనీకి వెళ్ళి ఆ, ఖచ్చితంగా చేస్తాడు. అంతేకాకుండా మాక్సిమం ఈ ఏరియాలో ఏ పని ఉన్నా, జాబ్ మేళాలో ఏ- అంటే వర్క్ ఉన్నా, ప్రశాంత్ రెడ్డి ఉన్నాడా? ప్రశ- ప్రశాంత్ రెడ్డి తిను కూడా ఎంబడుండి అన్ని అన్ని చేశాడు. సో అంటే ఇంతమంది కష్టపడితే ఒక ఐదు వేల మంది ఇక్కడ రాగలిగారు. సో ఇంతమందికి జాబ్ ఇవ్వగలిగాము. అంటే ఈ ఐదు వందల మందికి మేము చేసే సేవ అనుకోండి, ఇంకా ఏదైనా అనుకోండి, నేను ఇంకా ఇంకా కావాలంటే ఇంకా కూడా చేయాలనుకుంటున్నా. ఇంతేకాకుండా మీ మీడియా ద్వారా ఒక యూత్ ఒకటి చెప్పాలనుకుంటున్నాం. మీరు ఒక ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఆ గోల్ ఎలాంటి రీచ్ ఉందో, ఎలాంటి గోల్ కావాలో దానికి ప్రాపర్ రాసుకోండి రాసుకోండి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు స- దాన్ని చదువుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన జాబ్ వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ సాలరీ ఉంది అంటే ఆ చేయాలా వద్దా అని చెప్పి అనుకుంటున్నారు. ఫస్ట్ మీరు ఏదో ఒక జాబ్ చేయండి అబ్బా. కున్- ఇంట్లో కూర్చొని నేను నాకు ఆ- ఆ జాబే రావాలి, ఈ జాబే రావాలి అనుకోవద్దు. ఖచ్చితంగా మనిషి అన్నోడు ఏదో ఒక పని చేయాలి. ఫస్ట్ పని చేస్తేనే నెక్స్ట్ మనకు అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రిలేషన్స్ బిల్డ్ అవుతాయి. అక్కడ ఉంటే తెలుస్తుంది, అంటే నువ్వు ఇంకా ఎలా మోల్డ్ కావాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఇంకా మోల్డ్ కావాలని చెప్పి తెలుస్తుంది. సో మీరు ఇంకా మోల్డ్ అయ్యి ఇంకా కూడా పెద్ద పెద్ద జాబులు చే- చేయాలంటే ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీరు మనం వంద రన్లు కొట్టాలన్నా ఒక రన్తోనే స్టార్ట్ అవుతుంది. మనం ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా బునాదితోనే స్టార్ట్ అవుతుంది. సో బునాది మనకు స్ట్రాంగ్ గా ఉంటే బిల్డింగ్ బాగుంటది. ఈ బిల్డింగ్ అలా ఇంత మంచి డెకరేషన్, ఇంటీరియర్.